ఏఆర్ డైరీ ఒక్కదాన్నే తేల్చాలి, కలిపారా కలపలేదు.
అవును. వాళ్ళతోటే మాట్లాడుతున్నారు.
దాంట్లో ఏముంటుంది, ఇవాళ వెళ్ళి చెక్ చేస్తే ఏం లేదంటాడు.
హ్మ్.
అంటే నేను కలిపానంటాడా?
హ్మ్. అప్పుడు శాంపిల్స్
నిజంగా కనుక మనకి చిత్తశుద్ధి ఉంటే అప్పుడు వాడు పంపించిన తర్వాత ఇది తెలియగానే అర్జెంటుగా ఏఆర్ డైరీ దగ్గరికి మన టీముని పంపించి చెక్ చేయించి ఏంద్రే ఈ కథ అంతా అని చెప్పేసి తేల్చి ఆయన అరెస్ట్ చేస్తే అది వేరు.
హ్మ్. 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 హ్మ్.
అదేం లేదు కదా, మనం చేయలేదు కదా.
హ్మ్.
ఆ ట్యాంకర్ కూడా వెనక్కి పంపించేసామంట.
అందుకే ఇంత లేట్ చేశారేమో. జూలైలో జరిగిన దాన్ని ఇప్పుడు బయట పెట్టడానికి కారణం కూడా అదేనేమో. అప్పుడే జరిగుంటే ఇమ్మీడియేట్‌గా అప్పుడే జాతీయ దర్యాప్తు సంస్థల రంగంలో దిగుంటే నిజాలు నిజాలు బయటకొచ్చేవేమో మేబీ.
అదే కదా మరి, అంతే. ఇప్పుడు ఏం తేలుస్తారు? ట్యాంకర్ని వెనక్కి పంపించారండి, పోనీ ట్యాంకర్ ఏమైనా సీజ్ చేయించారా టెస్ట్ చేయించడానికి?
హ్మ్. ఆలస్యం అయితే హ్మ్.
మరి అది కూడా సీజ్ చేయకుండా ఇంకా ఏం టెస్ట్ చేస్తారు ఇప్పుడు వాళ్ళు?
ఆ ట్యాంకర్ ఎవరో, ఆ తెచ్చిందెవరో ఏంటి ఇప్పుడేం జరుగుతుంది?
ఇప్పుడు ఏందయ్యా అంటే ఏఆర్ డైరీ వాడిని ఏకేసి ఏమయ్యా నువ్వేదేమైనా కలిపావా? సార్ నేను కలపలేదు సార్. మరి అట్టట్టు వచ్చిందయ్యా సార్?
హ్మ్.
అయ్యో వాళ్ళే రాసుకున్నారు సార్, నాకు తెలవదు సార్.
అవును. వాళ్ళ రిపోర్ట్‌లతో వాళ్ళు రెడీగా ఉన్నారు.
అటకాదు అట్టట్ట రాస్తారు అని అడగాలి అంతే.
హ్మ్.
అప్పుడు ఆ ఎన్డీడీబీ ల్యాబ్ వాళ్ళని అడగాలి, ఏమయ్యా నువ్వు ఎట్ట తీసేసావు?
హ్మ్.
అవును నా దగ్గరకు వచ్చినటువంటి దీంట్లో ఇదంతా ఉన్నాయండి.
హ్మ్.
మరి నీ దగ్గరకు వచ్చే ముందు నువ్వే చెక్ చేసావా?
హ్మ్.
నేను చేయలేదండి. మరి ఇప్పుడు ఎవరిని అడగాలి? టీటీడీ ఈఓని అడగాలి. నువ్వు పంపించింది అందరి సమక్షంలో పంపించావా, ప్రొసీజర్ ప్రకారం పంపించావా, ఎట్లా పంపించావు, సీజ్ చేసావా ఏంటి అన్నటువంటిది.
హ్మ్.
ఆ రిపోర్ట్ వచ్చాక నువ్వు మరి వనస్పతి ఎట్లా చెప్పావు, ఇది ఈఓని అడగాలి.
హ్మ్.
అలాగే.